దూలుంటే వచ్చేరా దమ్ముంటే గజ్జేరా మిండెట్ల మొగడిడా పండవెట్ కజ్జేస్తా గజ్జేసి పెగ్గేస్తా పెగ్గేసే గుడ్డు బుట్టన్న ఎవడొస్తాడు రాని బే నించోనే కజ్జేస్తా దూల్పెట్ల టంగుస్కి నాకంటే దూలెక్కువ.
చీటింగ్
నా పతంగి డిల్లా కొట్టి ఇల్లా కొట్టి ఇల్లా కొట్టి ఇల్లాగో.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
కిందికెల్ గుంజేస్తా మీదికెల్ డీలిస్తా కిందికెల్ గుంజేస్తా మీదికెల్ డీలిస్తా పతంగులు కజ్జేసి గల్లి.
ఫస్ట్ కన్నాలు కట్టు నేర్చుకోండి రా బాబు.
ముస్తాబై వచ్చింది బయటికి అమ్ములు చమకాయించేస్తుంది ముద్దుల గుమ్మ లంగా ఓనేస్తుంది.
చూసినావా కైట్ స్పెల్లింగ్ ఏ రానోళ్ళు కైట్ ఎగరేస్తా అంటుర్రా బాబు.
కత్తర్ నాకున్నది కళ్ళద్దాలు పెట్టింది చిన్నగా నవ్వుకుంటా మెల్లగా పోతుంది నడుము మడత పెట్టి.
తమ్ముడు మిసాలు తిప్పు ఇప్పుడు. అది
ఏ గాన్ में दम नहीं है तेरे छोड़ दे रे.
Hey guys, welcome back to my channel.
దూలుంటే వచ్చేరా దమ్ముంటే గజ్జేరా మిండెట్ల మొగడిడా పండవెట్ కజ్జేస్తా గజ్జేసి పెగ్గేస్తా పెగ్గేసే.
ఇప్పుడు ఏందా నా కాన్సెప్ట్ ఏంది?
సంక్రాంతి పతంగులు ఎగిరేస్తున్నాం ఈ రోజు మొత్తం. అలా ఆ రోజు మనం ఉంటామో లేదో తెలియదు కాబట్టి
ఈ రోజు ముందే
ఇందాక నన్ను ఒక క్వశ్చన్ అడిగినావు కదా. అన్న, ఆంధ్రాలోనే మంచిగా జరుగుతుంది కదన్న సంక్రాంతి.
హైదరాబాద్ is a vibe.
ఆడ కోడి పందాలు,
ఈ వైబ్
పటాకుల పండగ.
అట్లా.
సరే ఈడ వైబా అయితే నువ్వు ఎన్నో ఉండు ఆంధ్రాకి రాకైతే ఈసారి.
నువ్వు ఎందుకు?
సో గాయస్ అందరూ జాగ్రత్త, మాంజలతోని అందరు మిడలో కోసుకోతున్నాయి కదా, ఎవరు మాంజలు వాడకండి, అందరు దారాలే వాడండి. కలర్ కలర్ దారాలు ఉంటాయి, గుడ్డు దారం ఉంటుంది, అవే వాడండి, ఇవన్నీ ఏం వాడకండి.
కాటన్ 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 మంజలు వాడు.
గ్యాప్లో మంచోళ్ళు అవుతారు అందరూ.
మంచాలు కావాలా మరి?
మా టీం వచ్చి నేను జిన్ను
నాగాబాయ్ నాగాబాయ్
నాగబాయ్ నువ్వు అందరు టైం.
సరే
ఎందుకురా?
నేను సోను.
ఆహా, ఇది ఇంకో పతంగం ఉంది కదా, సీనతను ఎవరైనా ఉండు,
నువ్వు నేను రిషి.
ఆహా, రిషన్ సీఎన్ ఉండు.
నేను నేను నేను
అరే శివబాయ్ కూడా ఎగరేస్తున్నా.
అరే గాయస్ నన్ను ఎవడు టీమ్ లో తీసుకుంటా, ఎందుకే నాకు రాబుద్ది కాదు.
నాగా నేను సోను గాడు.
తీసుకో తీసుకో.
ముగ్గురం ఒక టీం.
అరే ఫస్ట్ కన్నాలు కట్టరు నీట్ గా.
సోను సోను జిన్ను.
సోను చిన్ను ఏంది?
సారీ సారీ.
చిన్ను సోను గాడు ఎందుకు వచ్చిండు?
అరే నీ అమ్మ.
మిక్స్ చేసే స్పీకర్లు వలగాలే.
మర్చిపోయినా.
చిల్లన్న టీం నేను.
చిట్టే చిల్ మన
కంటి చూపుతో కాదు.
గుడ్డు బుట్టన్న ఎవడొస్తాడు రాని బే నించోనే కట్ చేస్తా దుల్పెట్ల టంగుస్కి నాకంటే దూలెక్కువ.
సో గైస్ ఇప్పుడైతే శ్రీ అన్న పతంగ్ ఓడిపోయింది.
ఏం ఓడిపోలే, అది తెంపిండు ఫాల్తుగా. సోంగాడు దింపిండు రా.
తెంపితే ఓడిపోయినా చేతి ఎట్లా తెంపుతా గాల్లో ఉన్న పతంగ్ని?
చేతితో తెంపిండు వాడు. ఇందాక ఈడ ఇద్దరు పతంగులు వేసుకురా, అది కింద పడ్డదా, ఆ తెంపిండు దారం, ఆ దారం పైకి వెళ్ళిపోయింది అట్లనే నా చేతిలో నుంచి.
అంటే ఓడిపోయింది.
ఓడిపోలే, దారం దిగిపోయింది, తెంపిండు వాడు.
అయిపోయింది. ఎందుకు తెగిపోతుంది?
ఆ చేతితో తెంపిండు రావులే.
చేతితో తెంపిండంట. సో చీటింగ్ ఆడిండ అంట. చీటింగ్ అది నువ్వు కదా, ఆయన చీటింగ్ ఆడిండా?
ఆడు చీటింగ్.
ఎందుకా చీటింగ్ ఆడుతావు?
నా పతంగి డిల్లా కొట్టి ఇల్లా కొట్టి ఇల్లా కొట్టి ఇల్లాగో.
మా కైట్ ఎగురుతుంది.
ఎగురుతుందా? ఎగరేసుకోండి.
మీకు దమ్ముందా?
ఉంది.
ఎంత ఉంది?
ఇగో అంత ఉంది.
సో అంతగానం పోయింది మరి, అందుకే అన్న అంతగానం పోనీయకన్నా.
మా అసలైన మా దారం
నాకు రాదు ఇక్కడ, నేను ఎగరేస్తా. ఏ అన్నా నువ్వేమన్నా మంచి మంచి పతంగులు ఎగరేసిన, ఇదెంత?
ఇగో ఇట్లా గుంజు ఫస్ట్.
గుంజుతా ఇక్కడ.
కన్నాలు కట్టిపో.
అన్న కన్నాలు కట్టు.
ఆగురు ఆగురు పట్టుకోరా.
అన్నా ప్లీజ్ అన్నా, నేను ఆడే అన్నా, నేను అందుకే మీ టీంలో ఉండను.
ఒరేయ్.
పతంగి ఇస్తలే.
రిషి అన్న టీంలోకి
వాళ్ళు ఇంకా పతంగే కట్టలే.
రిషి నీ టీంలోకి తీసుకోమన్నాని.
ఏందా ఇంత గలీజ్ ఉంటది. చూడది, విలువ లేదు, వాల్యూ లేదు.
నీకు వస్తుందా పతంగి? నీకే వస్తుందా?
వస్తుంది.
నిజం చెప్పురా.
నిజంగా వస్తుందా అన్న?
ఎట్లయినా చెప్పు.
అయ్యో చేస్తుంది ఇట్లా.
రోగొట్టడం అంటే ఇది?
చెప్పాలి.
అది కాదు, రోగొట్టడం అంటే లెఫ్ట్ నుంచి రైట్ కొడతారు.
రోగొట్టడం అంటే ఆడు కెమెరా పట్టుకొని ఇటు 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 పోతాడు.
ఎగిరేరా ఎగిరేరా పండగ పండగ పతంగ్లే పతంగ్లు పండగ పండగ.
సో చిల్లన్నకి సోనన్నకి పోటీ జరుగుతుంది. ఏది గెలుస్తుంది తెలియదు. ఓ పైన లింకు అజ్జుపి అజ్జుపి పడ్డది, లింక్ పడ్డది. చూద్దాం. ఇప్పుడు కామెంటరీ ఇస్తున్నా, రెండు లింకులు వేసుకునే చపక్ చపక్ ఎవడు గుంజుతాడో ఆడు చస్తుంది.
4x 5x ఉన్నాయి కదా.
8x కూడా ఉంది.
బెటర్ మరి ఇంకేం.
ఓ
సో గాయ్స్ రెండు అయితే పోతున్నాయి.
ఏది చస్తుందో తెలియదు. 4xకి వచ్చేయాలి ఇప్పుడే. సో గాయ్స్ చూద్దాం.
ఏమైందిరా?
ఏ భయపడుతుంది వీళ్ళు, భయపడుతుంది ఇద్దరు భయపడుతుంది అన్న. ఇలా ఎవరిది కట్ అవుతుందో కానీ తెలియదు, కానీ కట్ అయిపోతుంది.
ఏ పల్లె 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 పోయింది.
పల్లె గ్యాప్ ఉంది. ఇగో ఇగో కనిపిస్తుందిగా, అది మొత్తం కనిపిస్తుంది లైట్.
గ్యాప్ ఉంది. కిందికి కూడా కొట్టురా, కిందికి
ఏ కొట్టానా కొట్టు సోదనా. అరే వేస్ట్ ఉన్నది మీకు, ఆర్నికనే వస్తలే, మెంటల్ వచ్చేస్తుంది నాకు. ఎవరిది కట్టాలి యాక్టింగ్ చేస్తుంది కట్ అయినట్టు. సినిమాలో చేసినా బాగుంది యాక్టింగ్ ఏదో. ఏయ్! అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
కిందికెల్ గుంజేస్తా మీదికెల్ డీలిస్తా, కిందికెల్ గుంజేస్తా మీదికెల్ డీలిస్తా, పతంగులు కట్ చేసి గల్లీ.
సో గైస్ ఓ అలని చూపి, అలని చూపి.
ఏమ్రా మాటలు వస్తున్నావా?
ఇగో చిల్లన్న దగ్గరికి పోదాం. ఓ సోనా గెలిచినందుకు హ్యాపీయా? ఇక్కడ రా. అలా పోయాలా అభిప్రాయాలు కలుసుకుని వస్తా. సో గైస్ మన ఓటమి చిల్లన్న దగ్గరికి ఓటమి అయిపోయింది. అది చెప్పు చెప్పు, ఎందువల్ల ఓడిపోయారు చెప్పండి.
ఒక్కదానికి ఇంత ఓవర్ చేయొద్దు.
అన్న కాళ్ళకి అక్కడిక్కడ తట్టుకుంటుందిరా.
నువ్వు అది కూడా ఆడట్లేవుగా, మా అన్న దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
కనుక్కుందామని బంగారం, మీకే సపోర్ట్ చేస్తున్నా నేను.
ఈసారి ఓటమి ఉండదు చూడు.
గెలుస్తావా?
ఈసారి మొత్తం గెలుపే.
ఇప్పుడు శివన్న వల్ల ఓడిపోయేది అంటారా?
అవును
కాలు తట్టుకుందిరా అన్న కడుగు కావాలంటే.
అవునా అన్న?
చెప్పు జరిగిందా గాల్లో?
మా చెప్పు తాగింది కాబట్టి ఓకే, అందువల్ల ఓడిపోయేదంట. ఈసారి ఎందువల్లనైనా గెలుస్తా అంటుండు.
చిల్లన్న, ఈసారన్నా మనం గెలుద్దామా? పక్కా. ఇందాక జస్ట్ కాల్తో ఇట్లా ఆనినందుకు మా పతంగి పోయింది, దానికి లెక్కరిస్తురు. ఇప్పుడు మేము గెలిచి చూపిస్తాం. మేము చిల్ టీం అంటే ఏందో ఏంది
అది ఇందాక శివన్న వాళ్ళ పోయింది, వాళ్ళు ఏదో గెలిచినట్ల. ఇప్పుడు రమన్
ఇప్పుడు రమణాలా వాళ్ళకి పతంగులు ఎగిరేనికి వస్తలే.
రమన్ మన పతంగ అయినా దన్న దన్నలు వేస్తున్నాయి, కింద నుండి ఒకటి లేస్తలేవు.
కింద ఎవరికి పతంగులు ఎగిరేనికి రాదన్నా.
కన్నాలు కట్టు నేర్చుకోమని చెప్పు ఫస్ట్.
ఆగు చెప్దాం. ఏమో మీ కైట్లు రావా? ఫస్ట్ కన్నాలు కట్టు నేర్చుకోండి రా బాబు.
ముస్తాబై వచ్చింది బయటికి అమ్మోలు చెంకాయించేస్తుంది బుద్ధుల గుమ్మ లంగా ఓనేసింది.
ఈ నాగన్న జస్ట్ కమెంటరీ లేనికే ఉన్నాడు, దేనికి రాదు.
నాకు ఇస్తుందా? నాకు ఇస్తుందా అన్న పతంగు?
మా కైట్ చూడురా బాబు, ఏడుందో. చిల్ టీమ్ అంటారా బాబు. ఫస్ట్ కన్నాలేసి నేర్చుకోండి రా బాబు. అగో కన్నాలు పెట్టు అంటే నెత్తికి నెత్తికి ఇట్లా పెట్టుకుంటుండే ఏందో. అగో
సూర్య నమస్కారం చేస్తున్నాం మేము.
అది బద్దప్పుడు స్టైల్ అది.
కాదన్నా, సూర్య నమస్కారం.
నాగన్న కైట్ స్పెల్లింగ్ చెప్పు, స్పెల్లింగ్ చెప్పు. చూసినావా కైట్ స్పెల్లింగ్ రానోళ్ళు కైట్ ఎగరేస్తా అంటుర్రా బాబు.
కత్తర్ నాకున్నది కళ్ళద్దాలు పెట్టింది, చిన్నగా నవ్వుకుంటా మెల్లగా పోతుంది, నడుము మడత పెట్టి.
లప్టాయించుకుందా?
కింద నుంచి పడ్డది మనకైతే పోతా చూడు సులువు అనేది.
మాంజ అయిపోతుంది మన మెల్లగా. ఇది
వాళ్ళు ఎంత అంత వదలొద్దాన్ని ఇగో ఇట్లా ఇట్లా కొడుతుంది.
ఎక్కువ వదులుతురు.
ఇప్పుడు ఎట్లా పోతుంది చూడు చిల్లి. చూడు నువ్వే చూడు.
అరే కాటు!
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు? ఏమైంది? అర్థం ఇవన్నీ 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 స్కూల్లో హోంవర్క్ చేయకపోతే కొట్టే డైలాగులు ఇవి వద్దు ఇవి.
ఇందాక గుడ్డు నీ గుడ్డు గుద్ద కాదు. అరే ఈ పతంగులకు ఈడే ఏం చేస్తాడు గాలికి.
అరే నువ్వు మన టీం రా, యూజ్లెస్ అరే పైకి రా నువ్వు ముందు.
అన్న అన్న ఇప్పుడు రిషన్ అన్న, అన్న ఇప్పుడు రిషన్ అన్న, అన్న రిషన్ అన్న రిషన్ రిషన్ కాంపిటీషన్ అన్న మాత్రమే నా కాంపిటీషన్.
మిగతా వాళ్ళు ఏమో మనమే. రిషిబాబు కాంపిటీషనా మాతోనేనా వస్తున్నావా?
అగో ఎగిరేసిండు. అరే ఎగురుతుంది ఆల్రెడీ.
అగో అగో సిల్వర్ పేపర్
అరే దాదా దాదా వెనకకు వెనకకు రాగా
దూర్రా. అరే రాహుల్ ఇచ్చేసేయి.
గుంజాలి ఏనే గుంజాలా చూద్దామా? ఈయన ఎగిరని ఎగిరని.
ఈయన లట్టమని కొట్టేసేదాన్ని.
వాళ్ళు పోతుంది అనుకో మ్యాక్స్
లే లే, లే పైకి లేపోయి చేతిలో పడుతుంది.
బరువు ఉంటే పోతుంది అన్న. అగో పోయింది పోయింది.
మరి రోకు పడ్డదిరా మళ్ళా.
కాటే
అరే ఆపరా.
ఇంకో ఈడుంది మొడ, ఈయన కోసుకుంటుంది ఈ కోతుల బిల్డింగ్ మీద.
అయిపోయింది అయిపోయింది.
బాయ్ పవర్ నాకు పవర్ చెప్పినా ఓడిపోతే ఎవరు పెంచేసాడు?
మీరెందుకు వస్తున్నారు? ఎర్రిపుక్క ఫోన్ చేస్తారు ఎవరైనా?
అరే అరే చేత్తాడు వేయడం కాదురా, చేత్తాడు ఊపుతున్నావురా.
మేము పెంచి చేయలే, మేము పెంచి చేయలే.
అంతే అట్లనే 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 ఉంటాను.
వచ్చింది పైన బాయ్.
దానికి నాకు పడతారు ఎందుకు?
అర్థమవుతుందా పవర్? అర్థమవుతుందా తమ్ముడు? మిసలు తిప్పు ఇప్పుడు.
అది
పవర్ అలా ఏమో సార్, 4 గంటలు పోతే సగం మీసం తీసుకుని తిరుగుతా అన్న.
ఆ బాయ్ ఏం చేస్తాడు
ఆయన అయితే అప్పటి నుంచి ఎగరేసుడే ఉన్నది. అప్పటి నుంచి నీకు
నీకు
అన్న? ఇది
కన్నాలు కట్టుడే ఎగరేసుడే, నీతో కాదు కానీ మీకిరా.
అన్న
ఏ లైట్ అన్న అన్నా చూడమని కట్ చేసి తెగినా.
ఆ బాయ్తో పోయి టైం పాస్ చేపించాను.
అన్నా కాదు ఏం నీతో అవుతుందా? ఎలా అవుతుందా?
అన్నా పతంగులు ఎగరేస్తే మీకు ఎంజాయ్మెంట్ ఏమో,
కాదు ఎగరేస్తున్నాం. మీకు
మాకు ఎగరే ప్రయత్నిస్తున్నాం కదా, ప్రయత్నిస్తే చాలు.
కా ఏమైంది అవుతుందా? రిషి అయితే ఇక్కడ చూడు, ఇగో హలో అవుతుందా? ఎగరేస్తా ఈరోజు. మరి ఎంతసేపు అయింది?
నాకు నువ్వు కానీ ఎగరేస్తే నువ్వు నీ ఛానల్ పైన 5000 మందికి ఫుడ్ డొనేషన్ చేయాలి, ఓకేనా? మళ్ళీ 5000 మందికి ఫుడ్ డొనేషన్ చేయాలి ఛానల్లోనే
అర్థం కాలే. చేస్తా, ఎగిరేస్తా బరాబర్ ఎగిరేసి ఒక పెంచి కొట్టుర్రి.
అన్నా. కానీ అన్నా
చేరు జల్దీ ఏరి, జల్దీ ఏరి, ఏదో ఒకటి అదనే చేద్దాం 10 మందికి. ఏమేమన్నా నాకు పవర్ సార్ ఏమంటున్నావు?
ఏ లైట్గా అయిపోయింది వినాయకుడు.
ఇగో వాడు మొగోడు పతంగ ఏరనికి వస్తావు అంటే దూరం జరుగు, దూరం జరుగు వస్తా, దూరం జరుగు వస్తా.
దూరం గీరం కాదు, గెలిచి చూపి.
ఆగరా గెలుచు గెలుచు ఇట్లా గుంజురా పోయి చూస్తా.
ఇవన్నీ మొట్టలు మాటలు ఇవన్నీ గుంజుతా
ఏ తగ్గుతుంది సోను.
అంతే. పో అట్లనే కిందికి నడుచుకుంటా,
గుంజురా చూస్తా.
అట్లనే మెట్లు దిగు.
ఆహా నీ గుంజా, నీ గుద్దలో చూస్తా. 15 వస్తుందా గుంజు.
చూడు ఇప్పుడు చూడు కాదు అంతే. అది రెడీయా?
గుంజు
రెడీయా?
ఎప్పటి నుంచో రెడీ.
గుంజు. మూరలు తిరుగుతుంది మూరలు. రే గాన్ में दम नहीं है तेरे छोड़ दे రే.
చూడదే గీడిదే అంటే మంచిగా ఉండదు. ఇగో చూడేస్తాం.
రేపు
అవుతుందా మీది ఇవాళ?
అన్నా ఎన్నిసార్లు అన్న అడుగుతావు, నీకు బోర్ కొట్టలేదా? ఎన్నిసార్లు పెట్టినావంటే వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు. ఎందుకు చెప్పు?
అసలు మీరు అప్పటి నుంచి కనీసం ఒక గంట గంటన్నర అవుతుంది.
బ్రో నిదానమే ప్రధానం. పెద్దోళ్ళు చెప్పినప్పుడు వినలేదు నువ్వు ఎప్పుడు.
వీడియోలు అయిపోయినా కదా.
వీడియోలు అయిపోయినాకన్నా సరే వీడియోలతో కాదు మేము ఎంజాయ్మెంట్.
ఏడుందిరా ఎంజాయ్ అసలు? ఎంజాయ్ అది అవి ఇంకా సుడుతూనే ఉన్నాడు ఆయన.
మరి
అందుకే పెంచేదమ్మా అవాడ
ఎవరికి వేద్దాం పాలకి.
పెంచేదమ్మా అవాడ
ఏడా
ఆడున్నాయి రెండు పతంగులు.
అంత దూరం మొట్ట పోదు.
100,000% పోతుంది.
పోతే పోతే పెద్ద చెరకు ఉంది కదా మన తాన.
పోతుంది. రోగ్ కొడదాం అటు సైడు
కొడదాం, ఏదో ఒకటి చేద్దాం.
ఒకటి కొద్దిద్దాం.
పెద్ద చెరకే ఉందిగా.
ఒక్కసారి పైన పోయిన తర్వాత రోగ్ కొడితే ఆటోమేటిక్గా అటు గుంజొచ్చుకోవాలి. కానీ గాలి మొత్తం ఇటు సైడ్ ఉంది.
బ్రో ఆగండి మీరు. అది ఎలా అది ఎంత అది
ఏమైంది?
ఏమైంది, ఎగరేస్తున్నా ఇల్లు?
ఈ రోజు అవది ఇది. ఇగో ఈ రోజు కన్నాలు నేను చెప్తా ఇది. ఈ రోజు కన్నాలు చూస్తుంది, రేపు వచ్చి పతంగి ఎగరేస్తుంది. ఇంకా 7 నిమిషాలు ఉంది ఆడవదికే, చీకటి అవదికే.
తమ్ముడు సరేరా తమ్ముడు.
ఇది ఎన్నో పతంగి కదా? ఇది ఎన్నో పతంగి కదా?
5.
ఐదోదా? దీని నుంచే కాట్ చేసేది.
ఎట్లా వేస్ట్ చేసారు?
అంతే ఇక మొత్తం వేస్ట్ చేస్తున్నారు వీళ్ళు.
గాలి వస్తలేదు అవడానికి.
ఎందుకు రాదన్నా?
అయిపోయింది ఇక.
గాలి వస్తలేదా? అదే ఎగిరేటంటే ఎగురుతున్నా. అగో మన పతంగుడు వాడుంది.
అన్నా, బాయ్, రేపు ఎగరేసుకోమన్నా నాకు ఇక.
అంత అయిపోయింది టైం, ఆడ అందుకోసం పోతున్నా.
ఆగనా, నేను వేసిస్తా కన్నా.
అరే నాకు ఏడిపోతున్నావు?
అన్నా, వస్తా అన్నా, బుధాకి ఇచ్చినా అన్నా, నేను ఒక్కడిని ఉన్నా.
దగ్గర
ఎవడన్నా ఉండా నాకు అంత కంటెంట్ లా.
అవసరం అయిపోయినారా?
అవసరం నిన్ను పేల్చి తెంగిన సాల్ నాకు అదే, నిన్ను సావా తెంగిన అదే నాకు సాల్.
రావాలి ఇప్పుడు దెంగు రూపాయలు.
ఇప్పుడు మళ్ళీ ఎగరేస్తారు మా చిన్న, అప్పుడు వచ్చి తీస్తా.
రే ఏంద్రా అసలు?